మీకు తెలుసా Hayagreeva అవతారం ఎలా మొదలైందో? పూర్వకాలంలో గుర్రం తలతో ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను కశ్యప మహర్షి కొడుకు. మనుషులకి వేదాల లాభం అందకుండా ఉండాలని చాలా ప్రయత్నించాడు. దానికోసం ఘోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సుకి మెచ్చిన దేవత వరం కోరుకోమని అనగా, నాకెప్పుడూ మరణం లేకుండా చూడమని దేవతని ప్రార్థిస్తాడు. అందుకు ఆ దేవత కుదరదు అని అంటుంది. అప్పుడు ఆ రాక్షసుడు గుర్రం మెడతో ఉన్న వ్యక్తి చేతిలోనే తన మరణం ఉండేటట్టు అనుగ్రహించమని కోరుకుంటాడు. అప్పుడు ఆ దేవత సరే అని అనుగ్రహిస్తుంది. దాంతో ఈ రాక్షసుడు దేవతలందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుణ్ణి ఎప్పటికప్పుడు యుద్ధంలో ఓడించినా కూడా ఆ రాక్షసుడు మరణించడు, ఎందుకంటే ఆ వరం వల్ల. తర్వాత దేవుళ్ళందరూ ఉపాయంతో వమ్రి అనే పురుగుని విష్ణుమూర్తి బాణంలోకి పంపించి దాని ధనస్సు తాడుని తెంచేయాలని చెప్తారు. అప్పుడు ఆ పురుగు ధనస్సుకున్న తాడుని, బాణం కట్టే తాడుని తెంచేస్తుంది. ఆ పురుగు అలా చేయడంతో ఆ బాణం మలుపు తిరిగి విష్ణుమూర్తి తలకి తగలగా విష్ణుమూర్తి తల తెగి కింద పడిపోతుంది. అప్పుడు ఆ రాక్షసుడికి ఉన్న వరం ప్రకారం విష్ణుమూర్తి గుర్రం మెడతో ఉన్న అవతారంతో హయగ్రీవుడిగా రాక్షసుని సంహరిస్తాడు. అప్పటి నుండి విష్ణుమూర్తిని హయగ్రీవుడిగా కూడా కొలుస్తారు. Hayagreeva జయంతి శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి అంటే రాఖీ పౌర్ణమి రోజున జరుపుకుంటారు. కంటెంట్ నచ్చితే please like and subscribe. Thank you.